ఓం శాంతి. అందరికీ 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు. గత 10 సంవత్సరాలుగా మనమందరం యోగా పరిచయాన్ని మొత్తం విశ్వవ్యాప్తంగా అందరికీ అందిస్తూ యోగా ద్వారా స్వయానికి, సమాజానికి ఒక మంచి మేలును, మంచి ఆదర్శాన్ని స్థాపిస్తూ అనేక మంది జీవితాల్లో ఒక మార్పును తీసుకొస్తూ ఉన్నాం. భారతదేశం యొక్క ప్రాచీన యోగాన్ని విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల వారందరూ కూడా ఆచరిస్తూ ప్రాక్టికల్గా వాటి ద్వారా లాభాన్ని పొందుతున్నటువంటి రోజు. మరి ఈరోజు ఈ సంవత్సరం 2024లో యోగా డేకి థీమ్గా yoga for self and society, అంటే స్వయానికి మరియు సమాజానికి యోగా అవసరము అని తెలియపరుస్తూ ఈ యోగా థీమ్ని తీసుకొని అందరూ యోగా ఆసనాలని, యోగా ద్వారా మనసును పరమాత్ముని వైపు కేంద్రీకృతం చేస్తూ మనసును ప్రశాంతంగా, చుట్టూ సమాజంలో కూడా శాంతి కిరణాలని అందిస్తూ చక్కటి అనుభవాలని చేసుకోవాలి అని ఈ థీమ్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో విశ్వవ్యాప్తంగా యోగా డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. విశేషంగా చెప్పాలి అంటే మన భారతదేశం యొక్క రాజధాని అయినటువంటి ఢిల్లీ లాల్ కిలా మైదానం వద్ద బ్రహ్మకుమారీస్ యొక్క చాలా పెద్ద బృందము యోగా డేని సామూహికంగా, సార్వత్రికంగా అందరూ చేయటానికి ఏర్పాటు చేశారు. అలాగే లోకల్లో ఏలూరులో కూడా మేము యోగా డే సెలబ్రేషన్స్ని ఇక్కడ మన బ్రాంచ్లో శ్రీరామ్ నగర్లోను, దాంతోపాటుగా ఈరోజు ప్రత్యేకంగా అశోక్ నగర్ వంతెన వద్ద ఉన్నటువంటి శుభోదయం పార్కులో యోగా డే సెలబ్రేషన్ని ఏర్పాటు చేశాము. గతంలో 2 సార్లు మాకు పార్కుల్లో యోగా డే సెలబ్రేషన్ చేయడం వలన చాలామందికి చాలా మంచి మెసేజ్ అందింది. ఇంతకుముందు 2 సార్లు బృందావన్ పార్క్లో చేశాము. ఈసారి శుభోదయం పార్క్లో చేయడం జరిగింది. అక్కడ ఎంతోమంది డాక్టర్లు, ఉద్యోగులు, గృహిణులు, చిన్నారులు, విద్యార్థులు, యువత చాలా చక్కగా ఈ యొక్క యోగా డే సెలబ్రేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఉదయము 6 గంటల నుండే శుభోదయం పార్క్ అంతా కూడా ఉషాకిరణం పడగానే అందరి యొక్క హృదయాలలో ఒక యోగా పట్ల జాగృతి కిరణం మొదలైంది. అందరూ ఆ ఉషస్సులో చాలా చక్కగా యోగా ఆసనాలు వేస్తూ ఆనందించారు.
ప్రత్యేకంగా యోగా గురువు అయినటువంటి సాంబశివరావు గారు బ్రహ్మకుమారీస్కి చాలా సుపరిచితులై వారు గత కొద్ది కాలం నుండి కొన్ని సంవత్సరాలుగా బ్రహ్మకుమారీస్లోని కార్యక్రమాల్లో యోగా చేయిస్తూ ఉన్నారు. వారు ఆసనాలు చేయించి చాలా బాగా కార్యక్రమంలో అందరికీ ఆరోగ్య లాభాన్ని కలిగించారు. తర్వాత చక్కటి మెసేజ్ని ఇస్తూ బ్రహ్మకుమారీస్ వైపు నుండి ఈరోజు ఉదయం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలా యోగా డే కార్యక్రమాలు మనం ఎన్నో చోట్ల చేస్తూ ఉంటాము. ఇవన్నీ ఒక రోజుకే పరిమితం అవ్వకూడదు. యాక్చువల్గా యోగా మనము మన దినచర్యలో ఒక భాగంగా చేసుకోవాలి. మన లైఫ్లో యోగా అనేది ఒక స్పెసిఫిక్ టైంకే పరిమితం అయిపోయి ఉండకూడదు. యోగా అనేది మన లైఫ్ స్టైల్గా కావాలి. అంటే యోగి జీవితం మనం గడపాలి. కేవలం కొద్ది సమయం ఆసనాలు వేసేసి యోగా చేసేసాను, నేను రోజు యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను అనుకుంటే పొరపాటే. పతంజలి మహర్షి చెప్పినట్టుగా అష్టాంగ విధులు ఉన్నాయి యోగాలో. అందులో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని. అయితే ఇందులో చాలా వరకు అందరూ ప్రాణాయామం వరకే చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే రెండే రెండు చేస్తున్నారు, ఆసనాలు, ప్రాణాయామం. శుచి, శుభ్రత, బ్రహ్మచర్యము, అహింస, సత్యము, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా యమ నియమాలలో వారు వినిపించారు. అలాగే ప్రత్యేకంగా ధ్యానం గురించి, అంటే యోగా అంటేనే ధ్యానం చేయడము అని అర్థం. యోగా అనేది సంస్కృతంలోని యుజ్ అనే పదం నుండి వెలువడింది. యుజ్ అంటే రెండిటి కలయిక, రెండింటిని జాయిన్ చేయడం. అందుకే ఆసనాలలో శరీర భంగిమలతో మనము చేతులను జోడించడం, కాళ్ళని జోడించడము, లేదా వివిధ ఆకృతులలో మన యొక్క శరీరాన్ని పెట్టి కొంతసేపు అలాగే ఏకాగ్రంగా ఉంచి లాభాన్ని పొందుతూ ఉంటాం. ఈరోజు ప్రత్యేకంగా మనము గుర్తు చేయించుకోవడానికి, మళ్ళీ మనం దీని యొక్క ఇంపార్టెన్స్ని అందరికీ తెలియపరచడానికి ఈ రోజును జరుపుకుంటున్నాం. అంతే తప్ప ఇది ఒక్క రోజుకు పరిమితం అవ్వకూడదు. ఇలా మనము ఫిజికల్గా మన యొక్క బాడీకి ఆసనాలని అన్ని రకాలుగా ఫిజికల్ హెల్త్ కోసం చేస్తూనే మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండటానికి యోగాని కంటిన్యూ చేయాలి. అంటే ఎప్పుడూ పాజిటివ్ థాట్స్ని చేస్తూ ఉండాలి. మన థాట్స్ మన నుండి మన శరీరానికి, మన శరీరం నుండి మన చుట్టూ ఉన్న సంబంధాలకి, వారి నుండి మొత్తం విశ్వానికి చేరుతాయి. అలా ఒక విధంగా మొత్తం విశ్వ వాతావరణాన్ని మనం మంచి ఆలోచనలతో పరివర్తన చేయవచ్చు.
అందుకని ఈ యోగాలో మనం మన యొక్క కనెక్షన్ని హయ్యెస్ట్ సోర్స్ పరమాత్మతో జోడించుకోవాలి. ఇప్పటి వరకు మనం చేస్తున్నటువంటి యోగా ఒక విధంగా చెప్పాలి అంటే హయ్యెస్ట్ సోర్స్తో మనల్ని డిస్కనెక్టే చేసింది. అంటే మనం ఆ హయ్యెస్ట్ సోర్స్ని పక్కన పెట్టేసి, పరమాత్మని పక్కన పెట్టేసి మిగతావన్నీ చేసుకుంటూ ఉన్నాము. కానీ యోగాలో మనల్ని మనం పరమాత్మతో జోడించుకోవాలి. ఆసనాలు చేయాలి, ప్రాణాయామం చేయాలి, మెడిటేషన్ చేయాలి. ఈ మెడిటేషన్లో మనల్ని మనం పరమాత్మతో ఎప్పుడైతే జోడించుకుంటామో అప్పుడు మన లోపల పరమాత్మ శక్తులు ప్రవేశించి మన నుండి మనం చేసేటువంటి ప్రతి కార్యంలో అవి ప్రాక్టికల్గా కార్యాన్ని పూర్తి చేయడంలో ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలా అందరూ యోగా చేస్తూ జీవితంలో ఒక భాగంగా దాన్ని చేసుకున్నట్లయితే, యోగా స్టైల్ని మనం లివింగ్ స్టైల్గా మార్చుకున్నట్లయితే చాలా లాభాన్ని పొందుతాము. మనం మెంటలీ చాలా స్ట్రాంగ్గా అవుతాము, ఫిజికల్లీ హెల్తీగా అవుతాము, మన రిలేషన్స్లో కూడా హార్మనీ వస్తుంది, మొత్తం విశ్వంలో కూడా ప్రశాంతత వస్తుంది. ఒక విధంగా శాంతిని తీసుకురాగలుగుతాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.